హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో మనం Aliasing are as keyword గురించి చూద్దాము. మన ఛానల్లో ఆల్రెడీ బిగినర్స్కి అర్థమయ్యేటట్టు ఎస్క్యూఎల్ మీద డే బై డే వీడియోస్ వస్తున్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేయొచ్చు. ఇప్పుడైతే మనం ఈ యాజ్ గురించి చూద్దాం. ఎస్క్యూఎల్లో మనం ఈ Aliasing are as keyword అనేది ఎక్కడ యూజ్ చేస్తామంటే, మనం టేబుల్ నేమ్స్ చేంజ్ చేయడానికి కానీ లేదంటే కాలమ్ నేమ్స్ చేంజ్ చేయడానికి కానీ యూజ్ చేస్తాం అనమాట. అయితే ఈ చేంజ్ పర్మనెంట్ అంటే కాదు, ఓన్లీ టెంపరరీ పర్పసే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ ఒక టేబుల్ తీసుకుంటున్నాను, కస్టమర్స్ అనే టేబుల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఎగ్జిక్యూట్ చేద్దాం. ఇక్కడ మీరు చూస్తే కనుక customer I D, first name, last name, money underscore spent ఇలా ఉన్నాయి కదా కాలమ్ నేమ్స్. ఇప్పుడు ప్రతిసారి మనం క్వైరీ రాసేటప్పుడు ఇంత లాంగ్గా రాయకుండా మనం ఇన్ షార్ట్గా కావాలంటే యాజ్ యూజ్ చేసి మనం షార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అసలు ఈ యాజ్ కీవర్డ్ అనేది ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను customer I D, first name, last name ఈ కాలమ్ నేమ్స్ చేంజ్ చేయాలనుకుంటున్నాను. సో దానికి నేను ఇక్కడ ఫస్ట్ నేను కస్టమర్ ఐడి అని రాస్తున్నాను. కస్టమర్ ఐడి యాజ్ సిఐడి అని పెడదాం, కామా ఇచ్చి ఇప్పుడు ఫస్ట్ నేమ్ యాజ్ ఎఫ్ఎన్ అని రాద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ కామా ఇచ్చి లాస్ట్ నేమ్ యాజ్ ఎల్ఎన్. ఇప్పుడు దీన్ని ఎగ్జిక్యూట్ చేద్దాం. చూసారా, ఇక్కడ మన కాలమ్ నేమ్స్ అనేవి చేంజ్ అయిపోయింది. కస్టమర్ ఐడి ప్లేస్లో సిఐడి, ఫస్ట్ నేమ్ ప్లేస్లో ఎఫ్ఎన్, లాస్ట్ నేమ్ ప్లేస్లో ఎల్ఎన్. సో ఇలా మనం ఇన్ షార్ట్గా చేసుకోవటానికి మనకి యాజ్ కీవర్డ్ అనేది యూజ్ అయిద్ది అనమాట. అండ్ ఇలా ప్రతిసారి మనం ఇక్కడ యాజ్ యూజ్ చేయాలా అంటే అక్కర్లేదు. ఇప్పుడు మీకు ఇక్కడ నేను యాజ్ తీసేసి జస్ట్ కస్టమర్ ఐడి స్పేస్ ఇచ్చి సిఐడి, ఇక్కడ కూడా ఫస్ట్ నేమ్ స్పేస్ ఇచ్చి మనం ఎఫ్ఎన్ అని పెట్టి ఇక్కడ లాస్ట్ నేమ్ స్పేస్ ఎల్ఎన్ అని చెప్పి దీన్ని ఎగ్జిక్యూట్ చేద్దాం. చూసారా, మనకి సిమిలర్ అవుట్పుట్ వచ్చింది, ఎలాంటి ఎర్రర్ రాలేదు. అంటే ఎప్పుడైతే మనం ఇక్కడ column name I mean customer I D space మనం సిఐడి అంటే ఇలా ఇచ్చామో ఇది ఆటోమేటిక్గా ఇది టెంపరరీ నేమ్ కింద తీసేసుకుంది అనమాట. సో ఇక్కడ మనం యాజ్ మెన్షన్ చేసినా చేయకపోయినా మనకి సిమిలర్గానే వచ్చింది అనమాట. సో ఇప్పుడు ఈ టేబుల్ నేమ్స్కి యాజ్ అనే కీవర్డ్ ఎలా యూజ్ చేస్తామో చూద్దాం. సో ఇప్పుడైతే ఇక్కడ మనకి ఫస్ట్ కస్టమర్స్ టేబుల్ ఉంది కదా, ఇప్పుడు నేను ఇంకొక టేబుల్ రాస్తున్నాను. సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ ఆర్డర్స్ అనే టేబుల్ తీసుకుందాం. సో ఇప్పుడు దీన్ని ఎగ్జిక్యూట్ చేద్దాం. రెండు కలిపి ఎగ్జిక్యూట్ చేస్తున్నాను నేను. సో ఇక్కడ మీరు చూస్తే కనుక మనకి టేబుల్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ట్యాబ్స్లో వచ్చాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ కస్టమర్ టేబుల్ నుంచి first name, last name columns కావాలి అండ్ ఈ ఆర్డర్ టేబుల్ నుంచి ఆర్డర్ ఐడియో స్టేటస్ కాలమ్స్ కావాలనుకున్నాను అనుకోండి ఒక్క టేబుల్లో. అప్పుడు మనం JOINS అనే కీవర్డ్ యూజ్ చేసి మన అవుట్పుట్ అనేది తెచ్చుకోవచ్చు అనమాట. ఈ JOINS గురించి నేను ఫర్దర్గా ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ టేబుల్స్కి మన యాజ్ అనేది ఎందుకు ఇంపార్టెంటో చూద్దాం. సో ఇప్పుడు నేను ఇక్కడ మీకు క్వైరీ రాసి చూపిస్తాను. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, సెలెక్ట్ సారీ Select first name comma last name comma ఈ ఆర్డర్స్ టేబుల్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఆర్డర్ ఐడి కావాలనుకున్నాను అనుకోండి, ఆర్డర్ ఐడి రాసి from A table, first customers, customers join, ఏది దేంతో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, ఆర్డర్స్ ఆన్. ఈ ఆన్ దేన్ని రిప్రజెంట్ చేసిద్దంటే ఈ రెండిట్లో ఏది కామన్ కాలం ఉందో దాని బేసిస్ మీద ఈ రెండు టేబుల్స్ని మనని కలిపిద్ది అనమాట. సో ఇక్కడ కామన్ టేబుల్ ఏంటి అంటే, కామన్ కాలం ఏంటి అంటే కస్టమర్ ఐడి. ఈ టేబుల్లోకి వచ్చేసరికి కూడా మనకు కస్టమర్ ఐడి. సో నేను on customer I D is equal to customer I D అని చెప్పి ఇప్పుడు ఈ క్వైరీ అనేది మనం ఎగ్జిక్యూట్ చేద్దాం. సో మనకి ఎలాంటి అవుట్పుట్ రాలేదు. ఏమొచ్చిందో చూద్దాం. ఎర్రర్ వచ్చింది. ఎందుకు? సో ఇక్కడ ఏమంటుంది, column customer I D is on clause is ambiguous అంటుంది. అంబిగ్యూయస్ అంటే ఏంటి అంటే మనకి అది ఎక్కడి నుంచి తీసుకుంటున్నామో దానికి అర్థం కావట్లేదు. అంటే ఈ కస్టమర్ ఐడి అనేది మనకి రెండు టేబుల్స్లో ఉంది, కస్టమర్స్ అనే టేబుల్లో ఉంది, ఆర్డర్స్ అనే టేబుల్లో ఉంది. ఏది ఎందులో ఉంచో దానికి అర్థం కావట్లేదు అనమాట. సో ఇప్పుడు దీన్ని ఇలా రిప్రజెంట్ చేయడానికి మనం ఏం రాస్తామంటే ఇక్కడ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ దేనిలో ఉన్నాయి, కస్టమర్స్ అనే టేబుల్లో ఉన్నాయి. సో ఇక్కడ నేను customers dot first name, next customers dot sorry last name. ఈ ఆర్డర్ ఐడి దేనిలో ఉంది, ఆర్డర్స్ అనే టేబుల్లో ఉంది, ఆర్డర్స్ డాట్ ఆర్డర్ ఐడి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇక్కడ ఈ ఫస్ట్ కస్టమర్ ఐడి నేను కస్టమర్స్ టేబుల్ నుంచి తీసుకుంటున్నాను, ఈ సెకండ్ కస్టమర్ ఐడి వచ్చేసరికి నేను ఆర్డర్స్ టేబుల్ నుంచి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఎగ్జిక్యూట్ చేద్దాం. చూసారా, మనకు అవుట్పుట్ అనేది వచ్చింది, first name last name order I D అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు ఈ ప్రతిసారి ఇలా customers dot first name customers dot last name ఇది చాలా లెందీ అయిపోతుంది కదా. మనకి సింపుల్గా రాసుకోవటానికి మనం యాజ్ అనేది యూజ్ చేస్తాం అనమాట. అది ఎలాగో చూస్తాను ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఇక్కడ కస్టమర్స్, నేను కస్టమర్స్కి సి అని ఇస్తున్నాను అండ్ ఆర్డర్స్కి వచ్చేసరికి ఓ అని ఇస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక మీరు ప్రతిసారి ఇలా కస్టమర్స్ రాయక్కర్లేదు, C dot first name, C dot last name, ఇక్కడికి వచ్చేసరికి ఓ డాట్ ఆర్డర్ ఐడి, మళ్ళీ ఇక్కడ similar C dot customer I D and O dot order I D. ఇక్కడ ఏం చేసాం మనం, సింపుల్గా ఈజీగా దీనికి ఒక షార్ట్ నేమ్ ఇచ్చి ఆ దా షార్ట్ నేమ్తో మనం వీటన్నిటికీ రిప్రజెంట్ చేసాం అనమాట. ఇప్పుడు వీటిని ఎగ్జిక్యూట్ చేద్దాం. చూసారా, సిమిలర్గా వచ్చింది. సో యాజ్ అనేది టేబుల్ నేమ్స్ని ఇలా చిన్నగా చేసుకోవటానికి మనకి యూజ్ అయిద్ది అనమాట. ఇలా క్వైరీస్ రాసేటప్పుడు మల్టిపుల్ టైమ్స్ అలా పెద్దగా I mean customers dot అలా ఫుల్గా రాయలేకుండా ఇలా చిన్నగా I mean C dot first name, C dot last name ఇలా రాసుకోవడానికి మనకి యూజ్ అయిద్ది అనమాట.
అండ్ ఫైనల్గా చెప్పాలి అంటే ఈ యాజ్ కీవర్డ్ అనేది మనకి నేమ్స్ని షార్ట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. అయితే ఇది ఈ నేమ్ చేంజ్ అనేది మనకి పర్మనెంట్ అంటే కాదు, ఓన్లీ టెంపరీ పర్పసే. అండ్ ఏ నేమ్స్ని చేంజ్ చేయొచ్చు అంటే ఓన్లీ కాలమ్ నేమ్స్ని, టేబుల్ నేమ్స్ని మాత్రమే చేంజ్ చేయొచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్స్లో అడగచ్చు. అండ్ మన ఛానల్లో ఇలా ఫర్దర్గా ఎస్క్యూఎల్కి ఎస్క్యూఎల్ మీద వీడియోస్ వస్తుంటాయండి, బిగినర్స్కి అర్థమయ్యేటట్టు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వచ్చు. Thank you.